నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే 2025 కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మన మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ 2025లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది 2025 ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో నెక్స్ట్ రాశి వచ్చేసి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలియజేయండి.
మకర రాశి వాళ్ళకి వచ్చేసరికి గుడ్ న్యూస్ ఏంటంటే వీళ్ళకి ఏల్నాటి శని ప్రభావంలో నుంచి బయటికి వచ్చేస్తారు.
ఓకే,
అది మే 29వ తారీఖున ఎప్పుడైతే శని మీనంలోకి సంచారం జరుగుతుందో అప్పుడు వీళ్ళకి కంప్లీట్ 7.5 to 8 years ఏదైతే ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారో రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట.
రిలీఫా? అయితే ఒక మాట అంటూ ఉంటారు కదా, ఏల్నాటి శని స్టార్ట్ అయ్యేటప్పుడు శనేశ్వరుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు, బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తాడు.
అవును.
అయితే స్టార్ట్ అయినప్పుడు నెగటివ్ రిజల్ట్స్ ఉన్న వాళ్ళకి ఎండింగ్ లో ఎలా ఉంటుంది, తర్వాత పాజిటివ్ రిజల్ట్స్ ఉన్న వాళ్ళకి ఎండింగ్ లో నెగటివ్ రిజల్ట్స్ ఏమైనా ఉంటాయా?
జనరల్ గా ఎట్లా ఉంటుందంటే మనకి ట్రాన్సిట్ వైజ్ గా చూసుకుంటే శని తృతీయ స్థానంలోకి సంచారం జరుగుతుంది. ద్వితీయంలో నుంచి కంప్లీట్ అయిపోయి తృతీయంలోకి ఎంటర్ అయినప్పుడు ఏంటంటే అది తృతీయ స్థానం మనకి ఉపచయ భావం అని చెప్పేసి అంటూ ఉంటాం అనమాట. సో ఈ పర్టిక్యులర్ భావంలో ఎలాంటి మెలిఫిక్ ప్లానెట్ అంటే మనకి పాపగ్రహం అని చెప్తూ ఉంటాం అనమాట. శని మనకి పాపగ్రహం కిందకే కన్సిడర్ చేస్తారు. సో ఇక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే తెలియని ఒక ధైర్యం వచ్చేస్తుంది.
ఓకే,
ఇప్పటి వరకు ఏదైతే పెండింగ్ లో ఉండిపోయిన ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, పెండింగ్ లో ఉండిపోయిన ప్లానింగ్స్ అవ్వచ్చు, అన్ని కూడా ఇప్పుడు వాళ్ళకి ఏదైనా కొత్తగా ఇనిషియేట్ చేయడానికి శని చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారనమాట. అందులో ఇక్కడ మీనరాశిలోకి ఎంటర్ అవ్వడం అంటే స్వతహాగా అది గురుక్షేత్రం కాబట్టి అక్కడ శని చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే దాఖలాలే మనకి కనిపిస్తున్నాయి.
సో ఇప్పుడు ఎండింగ్ లో కూడా వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి.
పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మీరు అన్న పాయింట్ నా సబ్జెక్ట్ ప్రకారంగా నాకున్న అవగాహన ఏంటంటే అది మనకి వింశోత్తరి దశలో శని స్టార్టింగ్ లో ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తే ఎండింగ్ లో బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది అనేది కొన్ని స్క్రిప్చర్స్ లో రాసి ఉంటుంది. అది కూడా మళ్ళీ శని జన్మ జాతకంలో డిగ్రీస్ ని బట్టి ఉంటుంది అనమాట.
ఓకే
లేట్ డిగ్రీస్ లో ఉంటే ఎండింగ్ లో ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి, బిగినింగ్ లో కొద్దిపాటిగా ఇబ్బందులు ఉంటాయి, అలా ఉంటుందన్నమాట. సో ఆ కాన్సెప్ట్ కొద్దిగా మనకు వింశోత్తరి దశలో కనిపిస్తుంది. ఏలాంటి శనిగా ట్రాన్సిట్స్ అట్లా ఉండదు.
ఓకే
అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఏంటంటే అష్టక వర్గాలో మళ్ళీ పాయింట్స్ ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు వ్యయంలో గనక 5 పాయింట్స్ పైన గనక శనికి భిన్నాష్టక వర్గ పాయింట్స్ ఉంటే గనక అప్పుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. 0 ఉందనుకోండి నెగటివ్ రిజల్ట్స్ ఉంటాయి.
రైట్.
సో ఆ కాన్సెప్ట్ లో కూడా మనము చూసుకోవచ్చు ట్రాన్సిట్ వైజ్ గా అష్టక వర్గ. అది మనం డెప్త్ లో ఇండివిజువల్ చార్ట్స్ చూసేటప్పుడు మనకి అది విశ్లేషణకు ఉంటుంది, కానీ క్లుప్తంగా అందరి గురించి చెప్పేటప్పుడు కొద్దిగా చెప్పడం ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట.
సో ఓవరాల్ గా ఎవరైతే ఈ ఏల్నాటి శని మకర రాశిలో ఉన్న వాళ్ళకి జాబ్ పరంగా I mean promotions కానీ లేకపోతే ప్లేస్ చేంజెస్ కానీ అలాగే కెరియర్ వైజ్ అసలు ఇంప్రూవ్మెంట్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఎలా ఉంది అనేది ఫస్ట్ చెప్పండి.
రైట్, అవును. అయితే ఇప్పుడు శని వీళ్ళకి మారుతారు కాబట్టి మార్చి 29వ తారీఖున, దాని తర్వాత నుంచి కూడా వీళ్ళకి శని చాలా మంచి యోగం ఇచ్చే పాసిబిలిటీస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే ధైర్య సాహసాలు పెరుగుతాయి, కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి. అంటే కొంతమందికి ఏమవుతుందంటే ధైర్యం చేసి కూడా వాళ్ళు సర్టిఫికేషన్స్ చేయడానికి కూడా భయపడుతూ ఉంటారు. సో అలా కాకుండా ఇప్పుడు వీళ్ళకి కొద్దిగా రిలీఫ్ వచ్చి వాళ్ళు ఫోకస్ చేయడానికి ఛాన్సెస్ ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. పంచమంలో గురు సంచారం జరుగుతుంది ప్రజెంట్ వీళ్ళకి. ఇది మే 14వ తారీఖు వరకు పంచమంలో గురుడు ఉంటాడు కాబట్టి ఈ మార్చ్ నుంచి మే ఈ శని యొక్క బ్లెస్సింగ్స్, గురు యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి కాబట్టి ఈ ప్రమోషన్స్ కోసం ఏదైతే వీళ్ళు లాంగ్ గా వెయిట్ చేస్తూ ఉన్నారో అది వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ గా వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మే తర్వాత గురు బలం కొద్దిగా క్షీణిస్తుంది వీళ్ళకి. షష్టంలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఆయన దృష్టి దశమం పైన పడుతుంది అనమాట. పంచమ దృష్టి దశమం పైన పడినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఎక్కువ వర్క్ చేయించే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ అష్టమంలో కేతు సంచారము, ద్వితీయంలో రాహు సంచారం జరుగుతుంది. ఇక్కడ రాహు సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే మే 14వ తారీఖు తర్వాత ఆర్థికంగా కొద్దిగా తెలియని ఖర్చులు అధికంగా పెట్టేయడము, కెరియర్ పరంగా కూడా కొద్దిపాటిగా, అంటే ఇక్కడ ద్వితీయంలో ఉన్న రాహు దశమాన్ని చూస్తూ ఉంటారు, అక్కడ గురువు దృష్టి కూడా పడుతూ ఉంటుంది షష్టంలో నుంచి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎక్స్పాన్షన్ వస్తుంది కెరియర్ లో, ఖచ్చితంగా ఎక్స్పాన్షన్. ఇప్పుడు మీరు ప్రమోషన్ అని చెప్పేసి అంటున్నారు, ఇది వరకు జరగని రాని ప్రమోషన్ ఇప్పుడు సడన్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్రమోషన్ వచ్చింది అంటే మనకి శాలరీ ఎట్లా పెరుగుతుందో రెస్పాన్సిబిలిటీస్ కూడా అట్లాగే పెరుగుతుంది, మనం లైమ్ లైట్ లోకి వస్తాం.
కూడా పెరుగుతాయి.
సో ఫోకస్ అంతా వీళ్ళ పైన ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంటుంది. అప్పుడు కేతు అష్టమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ ఎక్కువైపోతుంది అనమాట. మనకి 8th house మనకి రీసెర్చ్ కి చెప్తాం, కేతు అక్కడికి వెళ్ళేసరికి ఏంటంటే డిగ్ చేస్తూ ఉంటారు, అంటే తవ్వుతూ ఉంటారు అనమాట. తవ్వకాలలో చేసిన వాళ్ళలాగా తవ్వుతూ ఉంటారు. అది ఏ కాన్సెప్ట్ అయినా అవ్వచ్చు. సో ఈ రీసెర్చ్ ని గనక వాళ్ళు పాజిటివ్ మైండ్ సెట్ తోని గనక తీసుకుంటే కెరియర్ లో చాలా బాగా షైన్ అవుతారు ఈ మకర రాశి వాళ్ళు.
ఓకే.
కాకపోతే దాంతో పాటు వచ్చే అడిషనల్ కొంచెం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోతే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
రాహు ద్వితీయంలో సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిగా మాట హార్ష్ గా వచ్చే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి.
కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళకి తెలియకుండానే మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఆ కోణంలో అంటే వాళ్ళ సెల్ఫిష్ రీజన్స్ కోసం కాకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ధర్మబద్ధంగా గనక వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటే వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
కాకపోతే కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసరికి ఫ్యామిలీకి దూరం అవ్వడం జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో రాహు కొద్దిపాటిగా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాడు ఫ్యామిలీ రిలేషన్షిప్స్ లో. సో అండ్ ఒకవేళ ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అనుకోండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. ఫ్యామిలీ బాగుంటే ఇన్కమ్ రిసోర్సెస్ తగ్గుతాయి.
ఏదో ఒక చోట.
ఏదో ఒకటి మనకి బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెము ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి. డెంటల్ సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే పళ్ళకి సంబంధించి, మౌత్ కి సంబంధించి మౌత్ అల్సర్స్ రావడము ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దీర్ఘకాలికమైన ప్రాబ్లమ్స్ ఎవరికైతే హెల్త్ పరంగా ఉన్నాయో సడన్ సర్జరీస్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి వీళ్ళకి, మకర రాశి వాళ్ళకి.
ఓకే.
ఎందువల్ల అంటే కేతు అష్టమ సంచారము కొన్నిసార్లు సడన్ గా సర్జరీస్ ఇచ్చే పాసిబిలిటీస్ కూడా మనకి కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ కోణంలో, ఎందుకంటే గురుడు షష్టంలో కూర్చొని వ్యయాన్ని చూస్తూ ఉంటారు, అది మనకి హాస్పిటలైజేషన్ కూడా చూపిస్తుంది కాబట్టి ఈ గురుకేతువుల యొక్క దృష్టి కూడా బాగాలేదు కాబట్టి దానివల్ల వీళ్ళకి కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మే వరకు కూడా గురుబలం ఉంటుంది కాబట్టి ఈ లోపు వీళ్ళు ఏదన్నా సంతోషకరమైన విషయాలు ఏవైనా ఉన్నా, అంటే శుభకార్యాలకి సంబంధించి, పెళ్లిళ్ళకి సంబంధించి ఇట్లాంటివి ఏదైనా ప్లానింగ్స్ చేసుకుంటే ఈ టైంలో చేసుకుంటే వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కొంతమంది పెళ్ళి అవ్వని వాళ్ళకి ఏల్నాటి శని ప్రభావంలో ఇంకా ఉన్నారు కాబట్టి మేబీ మార్చ్ తర్వాత మ్యారేజెస్ ఫిక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ గురుబలము కొద్దిగా షష్టంలోకి గురుడు మారిన తర్వాత ఆ శుభకార్యాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టించడం, ఎందుకంటే మనకి వ్యయాన్ని చూస్తూ ఉంటాడు, హాస్పిటలైజేషనే కాకుండా డబ్బులు ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి శుభకార్యాల కోసం డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది.
ఓకే.
కెరియర్ పరంగా అయితే చాలా బాగుంటుంది. హెల్త్ కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. అండ్
బిజినెస్.
బిజినెస్ పరంగా చూసుకుంటే బిజినెస్ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి రాహు ద్వితీయంలో సంచారం జరగడము కొద్దిపాటిగా రాంగ్ బిజినెస్ పార్ట్నర్స్ ని వీళ్ళు అట్రాక్ట్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి. అండ్ గురుడు కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే స్థాయిలో లేరు కాబట్టి కొలాబరేషన్స్ చేసుకునేటప్పుడు ఆ అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో బిజినెస్ అగ్రిమెంట్స్, ఆ లీగల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్వకేట్స్ తోటి కనుక వీళ్ళు క్రాస్ వెరిఫై చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
రైట్. అయితే రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే మీడియాలో ఉన్న వాళ్ళకి కానీ ఎలా ఉందంటారు?
మకర రాశి వాళ్ళు మీడియాలో ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఇది ఫిల్మ్ స్టార్స్ అవ్వచ్చు, సెలబ్రిటీస్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు. నేను ఒకటి చెప్తాను ఏంటి అంటే కుజుడు కర్కాటక రాశిలో నుంచి బయటికి వచ్చేంత వరకు, అంటే మళ్ళీ సింహరాశిలోకి వచ్చేంత వరకు కూడా వీలైనంత మట్టుకు కొద్దిగా అగ్రెషన్ ని ప్రదర్శించకుండా వీలైనంత మట్టుకు కొంచెం బౌండరీస్ గీసుకొని స్ట్రాటజిక్ గా స్టెప్ బై స్టెప్ ఆలోచన చేసి ముందు అడుగు వేస్తే కానీ వీళ్ళు ఆ ప్రాబ్లమ్స్ లోకి ఇరక్కుండా ఉంటుంది. లేకపోతే అనవసరమైన గొడవల్లోకి తావిచ్చినట్టు వీళ్ళంతలు వీళ్ళే ఆ ఆపర్చునిటీ క్రియేట్ చేసినట్టు అవుతుంది అనమాట ఆపోజిషన్ వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే కర్కాటక రాశిలో కుజుడు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అది వీళ్ళకి ఆపోజిట్ సైన్ అవుతుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ సంచారం వీళ్ళకి ఇంచుమించు జూన్ వరకు ఉంటుంది, బిగినింగ్ ఆఫ్ the June వరకు ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్యలో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కుజుడు వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇది మీడియా రంగంలో వాళ్ళకి కూడా వర్తిస్తుంది. And at the same time మనకి సెలబ్రిటీస్ చార్ట్స్లలో కూడా వర్తిస్తుంది. అండ్ రియల్ ఎస్టేట్ కి, రియల్ ఎస్టేట్ ఎస్పెషల్లీ, ఎందుకంటే మనకి భూమికి కారకుడు కుజుడు కాబట్టి ఆ కోణంలో కూడా మనము చూసుకుంటే అంత ఫేవరబుల్ రిజల్ట్స్ లేవు.
ప్రతి ఒక్కళ్ళకి. రైట్. సో ఆచితూచి అడిగేయాలి ఓవరాల్ గా అయితే.
ఎస్, ఖచ్చితంగా.
రైట్. సో వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటారు?
వీళ్ళు గురువుకి ఫస్ట్ రెమెడీ చేసుకోవాలి మే తర్వాత నుంచి. మే వరకు కూడా బాగానే ఉంటుంది, మే 14 తారీఖు వరకు. కానీ గురుడుకు రెమెడీ చేసుకోవాలి అంటే వీళ్ళు దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్స్ లో గురువు అక్కడ ఉంటారు కాబట్టి గురువుకి 16 ప్రదక్షిణాలు చేసుకొని బేసన్తో చేసిన లడ్డూలు ఉంటాయి కదా, ఆ లడ్డూలు అక్కడ స్వామివారికి అక్కడ పెట్టి అక్కడ పిల్లలకి 12 ఏళ్ళ లోపు పిల్లలకి పంచిపెట్టడం ఒకటి అవ్వచ్చు. లేదా అరటిపండు చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టు కింద దానికి దగ్గరలో దీపం పెట్టడము, ఆవు నెయ్యితో దీపం పెట్టడము, దత్తపారాయణం చేసుకోవడము, వీలైనంత మట్టుకు గురువుల యొక్క సలహా తీసుకోవడము, పెద్దల పట్ల కొద్దిగా రెస్పెక్ట్ భావంతో వాళ్ళు చెప్పే సలహాలని పాటించడము, ఎదురు సమాధానాలు చెప్పకుండా ఉండడము, అండ్ ఏదన్నా టెంపుల్లో సేవ చేయడము. వీలైతే గురువారం రోజు ఏదైనా సేవ చేసుకున్నా కూడా వీళ్ళకి గురువు బలం యొక్క ఎనర్జీస్ వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
సో ఓవరాల్ గా వీళ్ళు చేయాల్సిందే ఇలాంటి అబ్స్టాకల్స్ నుంచి బయటపడతారు.
ఎస్, బయటపడతారు.
రైట్. Thank you అండి.
నమస్తే.